మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత errabelli dayakar rao పార్టీ మారుతున్నట్టు కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. errabelli dayakar rao కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు ఇటు కాంగ్రెస్ పార్టీలో అటు బీఆర్ఎస్ పార్టీలో పెద్ద చర్చనైతే నడుస్తుంది. అయితే errabelli dayakar rao కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా, రేవంత్ రెడ్డి దయాకర్ రావును ఆహ్వానిస్తారా అనే అంశానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, దయాకర్ రావు అల్లుడు మదన్ మోహన్ రావు కీలక భూమిక పోషిస్తున్నట్టు తెలుస్తుంది. errabelli dayakar rao కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రేవంత్ రెడ్డితో వీ ఇద్దరు నేతలు చర్చలు జరిపి సానుకూలంగా స్పందించే విషయానికైతే తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అయితే errabelli dayakar rao ఓటుకు నోటు విషయంలో రేవంత్ రెడ్డి errabelli dayakar rao మధ్య కొంత వైరుధ్యం ఉన్న నేపథ్యంలో ఆ వైరుధ్యాన్ని తొలగించి ఆ గతం గదహ అనే విషయంలో రేవంత్ రెడ్డికి చెప్పి errabelli dayakar rao పార్టీకి ఆ సేవలు పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉన్నాయనే నేపథ్యంలో ఇద్దరు నేతలు దయాకర్ రావును కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. రాజకీయ వర్గ వర్గాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. దయాకర్ రావు చేరిక కూడా దాదాపు ముహూర్తం ఖరారైనట్టే తెలుస్తుంది. జూన్ జూలై మొదటి వారంలో దయాకర్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, విశ్వసనీయ సమాచారం కూడా. అయితే ఈ నేపథ్యంలో పాలకుర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఉన్న errabelli dayakar rao, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి దయాకర్ రావు రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. దయాకర్ రావు పార్టీలోకి రాకుండా గత పదిహేను రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ పెద్దలైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాలరావు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని కలిసినట్టయితే తెలుస్తుంది. అయితే వీరిని కలిసినట్టు యశస్వి పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి వీళ్ళనైతే కలవడం అయితే జరిగింది. అయితే ఎందుకోసం కలిసారా ఏంది అనే విషయానికి వస్తే కేవలము దయాకర్ రావు పార్టీలోకి తీసుకోకూడదనే అంశం మీదనే వాళ్ళని కలిసి వాళ్ళతో చర్చించి వాళ్ళతో చెప్పినట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గంలో గత ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఆ అభ్యర్థి లేకపోయిన సందర్భంలో దయాకర్ రావు పైన బలమైన వ్యక్తిని పోటీలో ఉంచడానికి ఝాన్సీ రెడ్డి, ఎన్ఆర్ఐ అయిన ఝాన్సీ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చి ఆ పోటీలో ఉంచడం జరిగింది. అయితే ఝాన్సీ రెడ్డి ఎన్ఆర్ఐ అనే కొంత లీగలు ఆ అంశాలు తెరపైకి రావడంతో ఆమె కోడలు యశస్విని రెడ్డిని పోటీలో ఉంచి ఉంచడం జరిగింది. దీంతో errabelli dayakar rao పైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యశస్విని రెడ్డి, అతి చిన్న వయస్కురాలైన యశస్విని రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. మొట్టమొదటిసారిగా దయాకర్ రావు ప్రత్యక్ష ఎన్నికల్లో ఓటమి పాలైన ఓటమి పాలు అతి చిన్న వయస్కురాలైన యశస్విని రెడ్డి చేతిలో ఓడిపోవడంతో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే దయాకర్ రావుకు వ్యతిరేకంగా దయాకర్ రావు పైన బలమైన అభ్యర్థిని తమను పోటీలో ఉంచారు. ఇప్పుడు మళ్ళీ అదే దయాకర్ రావును కాంగ్రెస్ పార్టీలోకి ఎలా తీసుకుంటారని అయితే యశస్విని రెడ్డితో పాటు ఝాన్సీ రెడ్డి తీవ్రంగా ప్రతిఘటిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఆ కోణంలోనే కాంగ్రెస్ పార్టీ పెద్దలను కలిసి దయాకర్ రావు రాకుండా అడ్డుకోవడం కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయాకర్ రావును తీసుకోవద్దు, దయాకర్ రావును తీసుకొస్తే తమకు ప్రాధాన్యత ఉండడంతో పాటు పార్టీకి నష్టం జరుగుతుంది, తమకు నష్టం జరుగుతుంది అనే ఆ అంశాలను ఆ పార్టీ పెద్దల ద్వారా చర్చించినట్లు జ జరుగుతుంది. అయితే దయాకర్ రావును పార్టీలోకి తీసుకోవద్దని యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ చిరకాల రాజకీయ ప్రత్యర్థి అయిన కొండా సురేఖ సైతం దయాకర్ రావు రాకను వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. దయాకర్ రావు కొండా సురేఖ సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పెద్దలకు దయాకర్ రావును ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి తీసుకోవద్దు తీసుకోవద్దనే అంశాన్ని అయితే చెప్పడం జరుగుతుంది. దయాకర్ రావు రాక ఆ పార్టీలో పెద్ద కల్లోలాన్ని సృష్టిస్తుందని చెప్పవచ్చు. అంటే దయా యశస్వి రెడ్డి, కొండా సురేఖ లాంటి నేతలతో పాటు మరికొంతమంది చిన్న చితక నేతలకు దయాకర్ రావు రాక కొంత ఇంట్రెస్ట్ లేకున్నా మిగతా పెద్దగా వ్యతిరేకత అయితే ఏం లేదు. అయితే చేరిక ఖరారైనప్పటికీ యశస్వి రెడ్డి, ఝాన్సీ రెడ్డిల ఒత్తిడి మేరకే దయాకర్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరిక అనేది ఆలస్యం అవుతున్నట్టయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతు జరుగుతుంది. ఏది ఏమైనా పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి, దయాకర్ రావు మధ్యలో కొనసాగుతున్న ఈ వారుకు పార్టీలోకి తీసుకురావద్దనే చర్చకు మరికొద్ది రోజుల్లోనైతే తెరబడనుంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.